బంగారం కష్టకాలంలో ఆదుకుంటుంది. అది వ్యక్తి కావచ్చు, కుటుంబం కావచ్చు, దేశం కూడా కావచ్చు. అందుకే ఎంతో కొంత బంగారం కొనిపెట్టుకుంటారు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సహా వివిధ దేశాల సెంట్రల్ బ్యాంకులు భారీగా బంగారం నిల్వలను పోగేస్తున్నాయి. ఒక జులై మాసంలోనే సెంట్రల్ బ్యాంకులు ముప్పై ఏడు టన్నుల గోల్డ్ కొన్నాయి. రష్యా, ఉక్రెయిన్, గాజా, ఇజ్రాయిల్ యుద్ధాలు, పర్యావరణ సంక్షోభం వల్ల విశ్వవ్యాప్తంగా సవాళ్లు పెరుగుతున్న వేళ ఈ పరిణామం జరుగుతోంది. ఈ ఏడాది రెండో త్రైమాసికంలో భారత్ బంగారం కొనుగోళ్లలో రెండో స్థానంలో నిలిచినట్టు వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ తెలిపింది. ఈ జాబితాలో పద్దెనిమిది పాయింట్ ఆరు ఎనిమిది టన్నుల పసిడిని కొనుగోలు చేసి పోలాండ్ సెంట్రల్ బ్యాంక్ అగ్రస్థానంలో నిలవగా, భారత రిజర్వ్ బ్యాంక్ జూన్తో ముగిసిన రెండో త్రైమాసికంలో పద్దెనిమిది పాయింట్ ఆరు ఏడు టన్నులు కొనుగోలు చేసింది. డాలర్ పతనమవుతున్న తీరుతో సెంట్రల్ బ్యాంకులు తమ పోర్ట్ఫోలియోలో బంగారాన్ని చేర్చుకుంటున్నాయి. అమెరికా వడ్డీ రేట్లు తగ్గిస్తుందని, దీంతో డాలర్ విలువ తగ్గుతుందని అందరూ భావిస్తున్నారు. ఫలితంగా అందరూ బంగారం వైపు మొగ్గు చూపుతున్నారు. అమెరికా ఆర్థిక వ్యవస్థ అప్పుల్లో నడుస్తుండటంతో రానున్న రోజుల్లో డాలర్ విలువ బలహీనపడుతుందనే భయం అంతటా ఉంది. భారత్ కూడా తన రిజర్వులను మరింత భద్రం చేసుకోవడానికి ఇలా చేస్తోంది. భారత్ తన విదేశీ నిల్వలను పెంచుకోవాలి. భారత్ డాలర్కు బదులుగా బంగారాన్ని కొనుగోలు చేస్తే మరిన్ని నోట్లను ముద్రించవచ్చు. భారత్ బంగారం కొనడానికి ఇది కూడా ఒక కారణం కావచ్చని నిపుణులు అంటున్నారు. దీనికి తోడు ప్రపంచవ్యాప్తంగా ప్రాంతీయ ఉద్రిక్తతలు పెరుగుతున్నాయి. దీనివల్ల ఏదైనా అలజడి జరిగితే కరెన్సీ విలువ పడిపోయి బంగారం ధర పెరుగుతుంది. దీంతో ప్రపంచ దేశాలు బంగారం కొనిపెట్టుకుంటున్నాయి. బంగారం నిల్వలు ఏ దేశానికైనా ఓ ముఖ్యమైన ఆస్తిగా పరిగణించడం ఎప్పటి నుంచో కొనసాగుతోంది. సెంట్రల్ బ్యాంకులు రెండు వేల ఇరవై మూడులో ఒక వెయ్యి ముప్పై ఏడు టన్నులు, రెండు వేల ఇరవై రెండులో పది వందల ఎనభై రెండు టన్నుల బంగారాన్ని డిపాజిట్ చేశాయని వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ తెలిపింది. రిజర్వు ఆస్తులుగా బంగారానికి సెంట్రల్ బ్యాంకులు ఎంత ప్రాముఖ్యతనిస్తున్నాయో ఈ గణాంకాలు చెబుతున్నాయి. బంగారం కేంద్ర బ్యాంకులకు స్థిరాస్తిగా పనిచేస్తుంది. ఇది ఆర్థిక సంక్షోభాల సమయంలో ఆర్థిక వ్యవస్థను స్థిరీకరించడానికి సహాయపడుతుంది. అమెరికా డాలర్కు రిజర్వ్ కరెన్సీ హోదా ఉంది. ప్రపంచవ్యాప్తంగా అనేక బ్యాంకులు డాలర్పై ఆధారపడటాన్ని తగ్గించాలని లక్ష్యంగా పెట్టుకున్నాయి. ఇందుకు బంగారం ముఖ్యమైన సాధనంగా మారింది. అందుకే బంగారం కొనుగోళ్లు పెరిగాయని చెప్పవచ్చు.